అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల ఇరవై ఒకటిన విశాఖపట్నంలో నిర్వహించనున్న యోగాంధ్ర కార్యక్రమంపై గొండు శంకర్ స్థానిక విశాఖ కాలనీ పార్టీ కార్యాలయంలో శ్రీకాకుళం జిల్లా అధికారులు, టీడీపీ నియోజకవర్గ మండల గ్రామ స్థాయి అధికార బృందాలతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాలనేదే ప్రభుత్వ ఉద్దేశమని, యోగాను భావితరాలకు అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది యోగా డేలో పాల్గొంటారని విశాఖలో పర్యటించిన సీఎం చంద్రబాబు యోగాంధ్ర ఏర్పాట్లను స్వయంగా పరిశీలించి ఉన్నతాధికారులతో సుదీర్ఘ సమీక్ష చేశారన్నారు. ఈ వేడుకల్లో ప్రధాని మోదీ పాల్గొంటున్నారని, మన నియోజకవర్గం నుండి జన సమీకరణ ఏర్పాట్లపై స్పష్టత కోసం కార్యక్రమం జరిగిందన్నారు. అనంతరం యోగాంధ్ర వేడుకలలో భాగంగా విచ్చేసిన కృష్ణా జిల్లా పామూరు నియోజకవర్గ నాయకులు వర్ల కుమార్ రాజా శ్రీనివాసులు మాట్లాడుతూ శ్రీకాకుళం ప్రజలందరి అభిమానం సొంతం చేసుకుని అందరి వాడిగా అందరి మన్ననలు పొందుతున్న శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్కు ప్రత్యేక అభినందనలు అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మండల స్థాయి, గ్రామ స్థాయి టీడీపీ అధికార బృందం, కార్యకర్తలు, అభిమానులు, డివిజన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి గార మండల మెయిన్ లీడర్లకి, రూరల్ రూరల్ లీడర్లకి, శ్రీకాకుళం పట్టణ లీడర్లకి, ఇక్కడికి విచ్చేసినటువంటి తక్కిన లీడర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సహచరుడు, మిత్రుడు వర్ల రామయ్య గారు అంటే మనకందరూ తెలుసు. మైక్ తీసుకున్నాడంటే దడదడ దడదడలాడిస్తారు, సేమ్ అట్టే ఉంటాడు మిత్రుడు. ఇంచుమించు ఆయన చూసినా ఈయన చూసినట్టే ఉంటుంది, ఈయన చూసినా ఆయన చూసినట్టే ఉంటుంది. కొంచెం లైట్గా కలర్ తేడా ఉంది అంతే. కాబట్టి స్పెషల్గా పామర్రు నుంచి ఇక్కడికి వేయడం జరిగింది. రైట్ now ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంకా మనకు శంకర్ గారు చెప్పనక్కర్లేదు. ఇంకా కూడా జనం కనబడాలి నాకు బాగా. నేను వస్తే అక్కడి నుంచి పక్క జరగండి పక్క జరగండి అని నెట్టుకుంటూ రావచ్చాము, అట్టే కనబడాలి. ఎందుకంటే మనం ఒక ఛాలెంజింగ్ గేమ్ తీసుకున్నాం. నిలబెట్టిన రోజు సార్ కూడా అన్నాడు, ఏంటయ్యా పిల్లోడాగా ఉన్నాడని. పిల్లోడా చిచ్చర పిడుగు సార్ అని చెప్పా, చూడండి అని. ఇప్పుడు నాకు అట్టే కనబడుతుంది. ఎందుకంటే దాన్ని నిలబెట్టుకోవాలంటే ఇంకా జనాలు వస్తుండాలి, ఓపికగా సమాధానం చెప్తుండాలి. అప్పుడు మేము చాలా సంతోషపడతాం. ఇంకా కూడా ఇంకా కూడా ఇప్పటికైతే చాలా ఆనందం అనిపించింది ఈ జనాల్ని, ఈ ఆఫీసు ఇవన్నీ చూసిన తర్వాత. వాళ్ళకి కావాల్సిన పనులు చేయడము, ఎక్కడికక్కడ సెటిల్ చేయడము, చేయలేకపోతే ఇంకో కొంత టైం తీసుకోవడము, ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ the ఇది గేమ్ అన్నమాట. పోతే ఇరవై ఒకటవ తేదీ నాడు జరగబోయేటువంటి యోగా కార్యక్రమాన్ని మనం పది సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇది పదకొండవ సంవత్సరం అనుకుంటాను కదా, పదకొండుది. ఈ పదకొండవ యోగా కార్యక్రమాన్ని వరల్డ్ యోగా డే లాగా చేయాలనేటువంటిది మన మోడీ గారి యొక్క ఉద్దేశము. మీరు చేస్తారా అని అడిగినప్పుడు, సార్ నేను చేయగలను సార్, చేయిస్తాను అని చెప్పానని భీమిలికా నుంచి వైజాగ్ దాకా ఇరవై ఆరు కిలోమీటర్ల వరకు స్ట్రెచ్ ఇచ్చి ఐదు లక్షలు గిన్నీస్ బుక్ రికార్డులోకి రావాలనేటువంటి దాంతో ఐదు లక్షల మందితో ఒక ఛాలెంజింగ్గా చేస్తున్నారు. ఇది పెద్ద బ్రహ్మ విజయం కాదు. దాన్ని కానీ చేస్తే మాత్రం డబ్బులు మిగులుతాయి మనకు. ఆరోగ్యం బాగుంటే హాస్పిటల్కి పోకుండా ఉంటే డబ్బులు మిగిలినట్టే కదా. అందుకని దాన్ని ప్రతి ఒక్క కుటుంబంలో అందరూ కూడా అలవర్చుకోవడం అనేది చాలా మంచి పద్ధతి అనేటువంటిది తెలియజెప్తూ ఈ వరల్డ్ డే నాడు లాగా దాన్ని తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్కి ఆ గౌరవం.
బాధ్యత అంటే మూడు వేల ఐదు వందల మూడు వేల వరకు టార్గెట్ ఉంటే నాలుగు వేల ఐదు వేల మంది వచ్చేటట్టుగా వాళ్ళని మనం నువ్వు కాదు, నువ్వు ఆగు, నువ్వు రా అనే విధంగా ఉండాలి. దయచేసి అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఇది అర్ధరాత్రి జాగ్రత్తగా పూలప్ చేసి ఆ రెండు గంటలకి జాగ్రత్తగా తీసుకెళ్తామా లేదా అందరికీ టీ చాయ్ అది స్నాక్స్ ఇచ్చి తీసుకెళ్లి రెండు గంటలకి లేపి తీసుకెళ్తామా లేదా ఏమిటి అనేది ఇంకొక క్లారిటీ లేదు. అందరూ కూడా జాగ్రత్తగా బస్సుల్లో ఎక్కించి తీసుకురావడానికి ఏ రకంగా ప్లాన్ చేసుకుంటారు? మరి అధికార యంత్రాంగం అంతా కూడా సహకరిస్తుంది, కలెక్టర్ గారు ఉన్నారు, వీళ్ళంతా కూడా ఒక ప్రీ ప్లాన్డ్ ఒక ఇది వెళ్తున్నారు. కానీ ఏదైతే అర్ధరాత్రి నిద్ర లేపి తీసుకెళ్ళటం అనేది కొద్దిగా కష్టమైన విషయమే. ఇప్పుడు నేనున్నా పడుకున్న లేపితే తొందర లేను, అది అర్ధరాత్రి రెండు గంటలకు లేవటం అంటే మరి అది కూడా కొద్దిగా ఇబ్బందికరమైన విషయమే. సో దయచేసి అందరూ కూడా దాని మీద బాగా ఆలోచన చేసి శ్రీకాకుళం నుంచి బ్రహ్మాండంగా తరలి వెళ్ళారు. పక్క జిల్లాల పక్క జిల్లాల కన్నా పక్క నియోజకవర్గం కన్నా శంకర్ గారి టీము బ్రహ్మాండంగా చేసింది. వాళ్ళకి ఇచ్చిన స్లాట్స్ లో అద్భుత అత్యద్భుతంగా బ్రహ్మాండంగా జరిగింది కార్యక్రమం అని అనిపించుకుంటే ఆయనకి మంచి పేరు, అదేవిధంగా జోనల్ రెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారికి మంచి పేరు, అబ్జర్వర్ గారు నాకు మంచి పేరు. ఎందుకంటే లోకేష్ బాబు గారు దీన్ని చాలా క్లోజ్ గా గమనిస్తున్నారు. ఇప్పుడు ఆయన ఢిల్లీలో ఉన్నారు, రేపు సాయంత్రం వస్తున్నారు, మళ్ళీ మీటింగ్ ఉంది. ఈరోజు సాయంత్రం మంత్రివర్యులందరూ కూడా వస్తున్నారు. ఎందుకు ఇంత శ్రద్ధ అనేది మీ అందరికీ తెలుసు. ప్రధానమంత్రి గారు వస్తున్నారు. మరి ప్రధానమంత్రి గారు ఏదైతే ఇందాక నేను చెప్పినట్టుగా యోగా అనేది అది మన సంస్కృతి, మన ట్రెడిషన్, మనం ప్రపంచానికి పరిచయం చేసాం. అది మానసిక వికాసం, ఉల్లాసం, ఆరోగ్యం. యోగా అనేది ఒక విధానంగా మరి ప్రపంచానికి పరిచయం చేసిన మన సంస్కృతిని ఇంకా ప్రజల ప్రపంచవ్యాప్తంగా దానికి పాపులారిటీ తీసుకురాగలిగితే.
అలాగే మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ ప్రెసిడెంట్, అలాగే ఇతర తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం జరిగింది సార్. కొంతమంది పనుల వల్ల పండగలు రేపు శ్రీకూర్మంలో, అలాగే కొంతమంది రాలేదు. అయినప్పుడు కూడా మేము మెసేజ్ ఇస్తాం. సో ఈరోజు మనం రేపు ఇక్కడ నుండి మూడు వేల ఐదు వందల మందిని తీసుకెళ్ళాలి. గార మండలం నుండి ఏడు వందల యాభై, అలాగే రూరల్ మండలం నుండి పన్నెండు వందల యాభై, శ్రీకాకుళం పట్టణం నుండి పదిహేను వందల మంది. దీనికి బస్సులు ఇస్తారు. దీనికి రెండు ప్రతిపాదనలు ఉన్నాయి. ఒకటి, భోజనాలు చేసిన తర్వాత రాత్రి పది పదకొండు గంటలకల్లా ఒక రెండు మూడు ప్లేసులు ఇస్తారు ప్రతి మండలంకి. ఆ ప్లేసుల్లో వాళ్ళని కలెక్ట్ చేసుకొని అక్కడ టీ స్నాక్స్ ఇచ్చిన తర్వాత కొద్దిసేపు పడుకొని రెండు గంటలకు బయలుదేరి కంటిన్యూస్ గా వెన్యూకి వెళ్ళడం అదొకటి అనుకుంటున్నారు. లేదా డైరెక్ట్ రెండు గంటలకే మనం ఎక్కడ అనుకున్నాం అక్కడే బస్సులు పెట్టి జనాల్ని ఎక్కించుకొని తీసుకెళ్లే పద్ధతి ఒకటి ఉంది. సో ఇది సాయంకాలం ఐదు గంటలకు మన క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ మనం కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని మీకు అందరికీ.